నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత కొంతకాలంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఉత్కంఠను రేపినటువంటి హైదరాబాద్కు సంబంధించిన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానం అది ఆఖరుకు ఎంఐఎం కైవసం చేసుకుంది. ఎంఐఎం ఖాతాలోకి ఆ ఎమ్మెల్సీ స్థానం కొంత చేరినటువంటి పరిస్థితి. ఈ మేరకు మిర్జా రియాల్ ఉల్ హుసేన్ ఎఫెండి కి ఆయనకు అరవై మూడు ఓట్లు రాగా బీజేపీ అభ్యర్థిగా ఉన్నటువంటి డాక్టర్ గౌతమ్ రావుకు ఇరవై ఐదు ఓట్లు మాత్రమే వచ్చాయి. దీంతో ముప్పై ఎనిమిది ఓట్ల తేడాతో ఎంఐఎం అభ్యర్థి మీర్జా రియాజ్ ఉల్ హుసేన్ ఎఫెండి ఘన విజయం సాధించారు. అయితే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నిక కౌంటింగ్ ప్రక్రియ జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో సరిగ్గా ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైంది. ఈ నెల ఇరవై మూడున ఎమ్మెల్సీ స్థానానికి పోలింగ్ జరగగా నూట పన్నెండు మంది ఓటర్లకు గాను మొత్తం ఎనభై ఎనిమిది మంది ఓటర్లు తమ ఓటు హక్కును స్థానిక సంస్థల నేపథ్యంలో వినియోగించుకున్నారు. మొత్తం డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు ఏడు శాతం పోలింగ్ నమోదైనట్లుగా రిటర్నింగ్ అధికారిగా ఉన్నటువంటి అనురాగ్ జయంతి కూడా ఇప్పటికే తెలిపారు. అయితే ఇప్పుడు పోటీలో మజ్లీస్ అభ్యర్థిగా మిర్జా రియాల్ ఉల్ హుసేన్ ఎఫెండి, అట్లాగే బీజేపీ అభ్యర్థిగా డాక్టర్ ఎన్ గౌతమ్ రావు ఈ ఇద్దరు బరిలో నిలిచారు. ఈ ఎన్నికల్లో Congress, బీఆర్ఎస్ పోటీకి దూరంగా ఉంటూ ఉన్నాయి. దీంతో Congress ప్రజాప్రతినిధులందరూ కూడా తమ ఓటు హక్కు వినియోగించుకోగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KCR పిలుపు మేరకు ఇరవై నాలుగు మంది బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు పోలింగ్లో పాల్గొనలేదు. వారందరూ కూడా ఈ ఎన్నికను బాయ్కాట్ చేశారు. ఈ నేపథ్యంలో బీజేపీ అభ్యర్థి గౌతమ్ రావు కూడా కొంత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎంఐఎంతో అంటగాగుతున్నటువంటి అధికార Congress పార్టీ వారికి పూర్తి సంపూర్ణ సహకారం అందించిందనే కామెంట్ కూడా ఆయన చేశారు. మరోవైపు ఎంఐఎం ఏది చెప్తే అది తూచా తప్పకుండా Congress పని చేస్తోందనే కామెంట్ కూడా ఆయన చేశారు. రాష్ట్రంలో Congress, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు ఒకటేనని, కానీ తాము స్వతంత్రం అంటూ ప్రజలను మోసం చేస్తున్నారని ఆరోపణలు చేశారు. ఇక ఈ ఎన్నికల్లో కార్పొరేటర్లను ఓటు వేయకుండా అడ్డుకున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి KCR ఎన్నికల కమిషన్ ఖచ్చితంగా వెంటనే ఆయన పైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇవాళ బీజేపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నటువంటి గౌతమ్ రామ్ డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ గుర్తింపును కూడా రద్దు చేయాలని కూడా ఆయన డిమాండ్ చేస్తారు. మొత్తం మీద హైదరాబాద్లో స్థానిక సంస్థల ఎన్నికను ఉత్కంఠ రేపినటువంటి నేపథ్యంలో ఆ స్థానం ఇప్పుడు ఎంఐఎం ఖాతాలో చేరింది. Congress మద్దతుతో ఎంఐఎం ఆ ఖాతాను ఖచ్చితంగా వాళ్ళ ఖాతాలో వేసుకున్నటువంటి పరిస్థితి.